శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవిఎస్ఆర్ బుల్ బ్రదర్స్ ఎం రామసుబ్బారెడ్డి గారు, టి హుసేన్పురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా.
డబ్బా వచ్చిందే డబ్బా.
బాబాయ్ ఒక పది నిమిషాలు బాబాయ్ వేస్తారా? సరే.
SSR Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా. వీరసింహారెడ్డి జూనియర్ గాండీవా. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటికే యత్విక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా.
ఆ టైర్లు తిరిగేదే.
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్య చౌదరి గారు, నల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా. Shri Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభయంత్ ఉగ్రతేజ్.
మీరు సున్నం వేసుకోండి.
అది ఆ లోపల ఇదిగోండి పలుకులు.
బల్లికురవ పోలేరమ్మ స్వామి ఆశీస్సులతో పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, బాపట్ల
ఆ పలుకులు
ప్రకాశం
బాపట్ల జిల్లా. ప్రకా
ప్రకాశం అయింది, పర్లేదు. కానీ
శుభ్రంగా ఉంది.
సుబ్రహ్మణ్యం వరద.
మళ్ళీ పోద్దాంలే. పులిరాజు
ఐతరాజు సత్యనారాయణ గారు, కుప్పాల గ్రామం, గుర్రపూడి మండలం, నల్గొండ జిల్లా.
మూడు శుభ్రంగా.
బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పావులూరు వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ మండలం, ప్రకాశం జిల్లా. బజరంగి బుడ్డవి.
ఇంకా ఎవరైనా ఉంటే త్వరగా వచ్చి నమోదు చేసుకో.
ఇంకెవరైనా రైతు సోదరులు ఉంటే స్టేజ్ దగ్గరకు వచ్చి డిపాజిట్ చెల్లించుకోవాలండి. ఇంకొక ఐదు నిమిషాల్లో డ్రా తీయబడుతుంది.
మామకి ఒకసారి ఏం చెబుతున్నావు? ఎవరన్నా తర్వాత జత వస్తే ఫస్ట్ జతగా కట్టాలని చెప్పిన.
పర్లేదు, చెప్పండి.
సరే.
చెప్పలే వచ్చే వచ్చే వచ్చింది.
డ్రా తీసాక వస్తే కనుక ఫస్ట్ జతగా కట్టాల్సి వస్తుంది.
ముగ్గుపోతే మళ్ళీ పోద్దాం మళ్ళీ.
ఇప్పుడు వెంటనే లాటరీ తీయటం జరుగుతుందండి. డ్రా తీసిన తర్వాత ఎవరైనా జత వస్తే అది ముందుగా కట్టాలండి. ఇప్పుడు లాటరీ తీయటం జరుగుతుంది, డ్రా తీయటం జరుగుతుంది. తర్వాత ఎవరైనా వస్తే వాళ్ళు ముందు జతగా కట్టాల్సి ఉంటుంది.
అదే సిక్స్ ఐదు పోతే
హాయ్ హాయ్ అండి. లైవ్లోకి వచ్చిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. ఈరోజు సీనియర్ విభాగంలో మొత్తం పదిహేను మంది పేర్లు అయితే నమోదు చేసుకున్నారు.
డబ్బా ఏది? పుల్రాజా పొలాలు చీపురు తెచ్చుకోపో.
డబ్బాలు డ్రెస్సులు అన్నీ
పుల్రాజా వెనక్కి అది శుభ్రం కొట్టు, లోన్ లేకుండా. ముగ్గు పోతే మళ్ళీ మళ్ళీ పోస్తున్నాం.
నరసింహారెడ్డి నిన్న మందేసి వాళ్ళు ఎగ్గొట్టారు. అసలు రోజు ఎగ్గొట్టారు మా నరసింహారెడ్డి. వస్తున్నారా?
ఉన్నాయండి. ఆర్కే గారు కూడా వచ్చారు.
చాలే.
పోయినోడే లేడు. మన కుమాంతరుడిలానే ఎవరు పట్టిన బావే, ఎవరు పట్టిన మావే, ఎవరు పట్టిన
తుమ్మ అంత రెడ్డి మీద చాలా నయం. నరసింహుడు తాగితే తాగుడు కానీ డబ్బా చెప్తాడు.
లైవ్ వస్తుందిలే,
ఆయన ఎవరు పట్టినా కలుపుతాడు
అక్కడుంది
లైవ్ వస్తుంది, మీరు
వరుస.
అక్కడుంది బండి.
మాట్లాడకండి. ఏం
వరుసలు కలపడానికి ఏదైనా ఆయన ఒకటే.
ఏమని ఎవరేమని పెద్దాన్ని భయపడితే మనం ఏం చేస్తాం?
నరసింహారెడ్డి
ఏ ఆయన పర్లేదు, తాగితే తాగుడు కానీ
రెండు అక్షరాలు ఉంటే సరే, ఇంక అందరు కలుపుతారు. ఆయన వరుస కలుపుతారు అంటారు.
లైవ్ అందరు చూస్తారని కొంచెం ఎర్లీగా స్టార్ట్ చేయడం జరిగిందండి. ఎవరు ఏమనుకోవద్దు. రాధాకృష్ణ గారండి.
జోసు ఇవాళ జాగ్రత్తగా కాపాడు భోజనం కాడ.
భోజనం కాలం ఉండాలి.
నాలుగు వందల మందిలండి ఇవాళ.
నాలుగు వందల మంది వీళ్ళు కూడా మత్తులు ఉండాలి. మనం ఇయ్యాలి భోజనాల
కమిటీ వాళ్ళంతా రావాలా అని చెప్పి ఇవాళ.
భోజనాల కాడికి రావాలి, నిలబడాలి అందరూ.
ఒక్క ఐదు నిమిషాల్లో డ్రా తీయటం జరుగుతుందండి. ఆ డ్రెస్సులు లాటరీ తీసేవి అన్నీ వస్తున్నాయి. అవి స్టేజ్ దగ్గర రాగానే మొదలు పెడతాం.
వచ్చినాయిలేండి, స్టార్ట్ చేస్తారు ఒక రెండు నిమిషాలు.
ఎన్ని గంటలకి?
ఇవాళ బ్రేక్ లేదా?
No break. ఈ పూట ప్రదర్శనలో మొత్తం పదిహేను జతలు ఉన్నాయి. లాటరీ తీసిన తర్వాత అర్ధ గంటేనండి టైం. తొమ్మిదిన్నరకి ప్రోగ్రాం స్టార్ట్ అవుతుందండి. తొలి జత వాళ్ళు సహకరించండి. తొమ్మిదిన్నరకి ప్రోగ్రాం స్టార్ట్ చేద్దామండి. ఎందుకంటే మొత్తం పదిహేను జతలు అండి. భోజన విరామం లేదు, భోజన విరామం లేదు. తొమ్మిదిన్నరకి ఖచ్చితంగా మేము వస్తాం, స్టార్ట్ చేద్దాం స్టార్ట్ చేద్దాం. కమిటీ మెంబర్స్ ఇంక ఇళ్లలో పడుకోండి. ఈ ప్రదర్శనగా రండి. ఇరవై నాలుగు మంది, దాంట్లో పది మంది డమ్మీలు ఉన్నారు. నా పేరు నా పేరు అయితే ఉపయోగం ఉంది. ఇవాళ వచ్చి వర్క్ చేయండి. ఇవాళ చేయాల్సిన ముఖ్య ముఖ్యమైన రోజు. తండోపతండాలుగా జనం వస్తారు. కొదమ సింహాల పోరాటం అండి ఇవాళ. పదిహేను జతలండి. ఎక్కడెక్కడ జతలు అన్ని అన్ని ఏరియాల్లో ప్రైజులు కొట్టిన జతలు వస్తున్నాయి. ఏడెనిమిది జతలు ఒక గ్రౌండ్లో ప్రైజులు వస్తే ఇంకో గ్రౌండ్లో ఆ స్థానం రావట్లా. ఈ ఎనిమిది మధ్య ఎనిమిది మంది మధ్య ఈ స్థానాల ఆ పోరాటం జరుగుతుంది. ఏ గ్రౌండ్లో ఫస్ట్ వచ్చిన జత మరుసటి గ్రౌండ్లో ఫస్ట్ రావట్లా ఇట్లలో. మరి మన గ్రౌండ్ మాత్రమే చూద్దాం.
అందరిని బ్యాగ్లు పెట్టుకోరా మనం వాళ్ళంటారు ఆడికి కదా బ్యాగ్.
బ్యాడ్జీలు బ్యాడ్జీలు తెప్పించమేలే.
ఆహా, మూడుకి ఇద్దరికి అయ్యే పెట్టుకో.
ఆడుండయి.
కావాల్సిన తెప్పిస్తాను, పెట్టుకోండి.
ఉన్నాయా?
కమిటీ మెంబర్లు అందరూ పెట్టుకోండి.
ఇవాళ పెట్టు పెట్టుకోవాలని చెప్పు ఖచ్చితంగా కమిటీ వాళ్ళు.
ఉండయే
కంపల్సరీ ఉండాలా, ఎందుకంటే
ఇచ్చేటప్పుడు చెబుదాము, ఇవ్వకుండా చెబుతాం ఎందుకు?
వాళ్ళు వస్తేగా.
ఎందుకంటే వాడిని నెట్టినా ఈయన్ని నెట్టినా నువ్వు
బ్యాగ్ ఉంటే అది
అనలేరు.
ఆర్కేకి చెప్పండి, ఇవాళ ఎనిమిది మందిని పెట్టమని పోలీసు
ఎందుకు ఇదిగో ఇదిగో ఎద్దులే చేతులు ఇదిగో ఇటు చూడు. ఉండాలి మేము. ఆడేం బండ్లు లేక బండ్లు ఐదా
బండ్లు లేకుండా లేడీస్ గ్యాలరీలో లేడీసే,
మొత్తం పదిహేను జతలండి.
ఐదా
ఇటు కానీ అటు కానీ.
ఇటు ఒక పక్క అటు
ఇప్పుడు మనం గదే కంటే వాళ్ళ బెస్ట్. మనం చెబుతుంటాం మైక్లో,
ఐదా ఐదా
మనోళ్ళు ఎవరి మీద వాదన పెట్టుకోవాల్సిన పని లేదు.
పోతే వాళ్ళనే.
ఎందుకంటే మన చేస్తారు వాదన ఎందుకు? మనం వాదన ఎవరి మీద పెట్టుకోవాల్సిన పని లేదు.
రామకృష్ణ, ఇవాళ మధ్య నా వల్ల కాదు.
ఎనిమిది మంది చెప్పు,
ఇదిగోండి బుల్లెట్
ఆడోళ్ళకి ఆడోళ్ళు ఎటోళ్ళు అటు కూర్చోబెట్టాలా.
పని చేయాలని చెప్పు.
యూనికాన్ అట్టుందండి.
వాళ్ళు వాళ్ళు పందాలు చుట్టారు కాదు.
రోజు టాలు కూర్చోవటం కాదండి, ఇవాళ వర్క్ చేయాలి, జనం ఫుల్గా వస్తారని చెప్పు.
దించటమే ఎంత మటుకు.
మొహం తెచ్చండి, ఇబ్బంది ఏం లేదు అందులో.
సుబ్బారెడ్డి అన్న
ఎందుకంటే వాళ్ళ గుడి పెద్దలు వస్తారు పది మంది. అది
ఇప్పుడే పదిహేను జతలు వచ్చాయి. అవి దగ్గర పడదులే.
నెక్స్ట్ ఫస్ట్ ప్రైజ్ టార్గెట్ వాళ్ళకి. ఇదే ఆలస్యం.
నాన్ స్టాప్, గ్యాప్ లేదు.
కంటిన్యూ అండి, బ్రేక్ లేదు.
మొత్తం రమ్మని అందరినీ మీరే వచ్చి స్వయంగా తీసుకోమని చెప్పి.
తీస్తారు ఇంకా చూడండి.
ఇది
తీసుకొని వెళ్ళిపోతారు.
రమ్మనండి.
సీనియర్స్ విభాగానికి డ్రా తీయటం జరుగుతుందండి. పదిహేను మంది రైతు సోదరులు రావాలి, డ్రాలో పాల్గొనాలి. కమిటీ వారి యొక్క ఆధ్వర్యంలో డ్రా తీయటం జరుగుతుందండి. మొట్టమొదటి జత ఎవరికి వచ్చినా కానీ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ పోటీ అండి, మధ్యలో లంచ్ బ్రేక్ ఉండదు, కంటిన్యూషన్ పోటీ జరుగుతుంది. రావాలి. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల గ్రామం, నంద్యాల మండలం. బాబు అందరు రావాలయ్యా, అందరు రావాలి. పదిహేను జతల వాళ్ళు డ్రాలో పాల్గొనాలి, రావాలి.
రెండో చదువు, రెండో వాళ్ళు ఉన్నారో లేదో చూసుకుని అందరినీ చెక్ చేసుకో.
ఉన్నారు, రెండో వాళ్ళు ఉన్నారు.
చూడు అందరిని ఒకసారి.
శ్రీవల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు రావాలి, మీ తరపున రావాలండి. భూపతి కొండారెడ్డి గారు ఉన్నారు. మార్తల చంద్రబాబు నాయుడు గారు తరపున ఉన్నారు. తిరుమల శ్రీకృష్ణ యాదవ్ గారు కల్లూరు వారు ఉన్నారు. రావులమ్మల తల్లి ఆశీస్సులతో Rk bulls వారు ఉన్నారు. ఇమ్రాన్ గారు సిరివెళ్ల గ్రామం, నంద్యాల మండలం, కంబైన్ ఉన్నారు. ఎంబిఎస్ఆర్ బుల్స్ ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుసేనాపురం ఉన్నారా? ఉన్నారు. SSR Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు వారి తరపున ఉన్నారు. జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెద్విక్ రెడ్డి, దినేష్ రెడ్డి ఉన్నారు. అక్కినేని ముఖ సత్య చౌదరి గారు, మల్లవల్లి బాపులపాడు మండలం రావాలండి మీ తరపున. Okay. Lakshmi Narasimha Nandi breeding bull centre Kasamneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ గన్నవరం మీ తరపున రావాలి. ఓకే, రాము ఉన్నాడు. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ వీరస్వామి చౌదరి గారు రావాలండి, ఎవరినో ఒకరిని పంపించాలి రెండు జతల తరపున. ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పులూరు. ఓకే, డ్రా తీయటం జరుగుతుందండి. మొదటి చీటి ఎవరికి వచ్చినా కానీ తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు కోర్టులో ప్రవేశపెట్టాలి. కంటిన్యూషన్ పోటీ అండి, మధ్యలో బ్రేక్ ఉండదు.
రాజా తరఫున వచ్చారా?
ఉన్నారు, రాము ఉన్నాడు.
ఓకే.
డ్రా తీయటం జరుగుతుంది. శ్రీ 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 ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెదకొట్టాల, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా, సాంబ ధర్మ.
ఏడు ఏడు ఓకే.
ఏడో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మాతల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, చౌటుపల్లి, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు కారంజయ దుబ్బన్న నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి.
ఇప్పుడే తీసుకోమంటారు. తర్వాత
బాబు ఎడ్ల యజమానులకు గమనిక, భోజనం టోకెన్స్ ఎవరైనా ఎక్స్ట్రా కావాలంటే ఇప్పుడే తీసుకోండి, మధ్యలో అయితే బాగోదు, అందుకని ఇప్పుడే తీసుకోండి, ఎన్ని కావాలంటే అన్ని. శ్రీవల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆశీస్సులతో బీరం బుల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారు, ఎస్ కొత్తూరు, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా. వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో భూపతి కొండారెడ్డి గారు, చాగలమర్రి, నంద్యాల జిల్లా వారు పదకొండవ జతగా ప్రదర్శనకు రావాలి.
కావాల్సిన టికెట్ తీసుకో, ఆ తర్వాత లేదు. మా చుట్టాలు వచ్చినారు.
లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మార్తల చంద్రబాబు రెడ్డి గారు, గౌరవ సర్పంచ్ గారు, ప్రొద్దుటూరు, మచ్చలపులి, బాలయ్య గారి పల్లిది పద్నాలుగో జతగా ప్రదర్శనకు రావాలి.
భోజనం టికెట్
పెరుమాళ శ్రీకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా తొమ్మిదవ జతగా ప్రదర్శనకు రావాలి.
భోజనం టికెట్ అదనం కావాలని తీసుకో ఇప్పుడే కాదు, తర్వాత లేదు. అది ఇంకా తయారు చేయడం కుదరదు. అది
రావమ్మ తల్లి దివ్య ఆశీస్సులతో Rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లైన్ ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. ఆ ఎనిమిది ఎనిమిదవ జతగా ప్రదర్శనకు రావాలి. ఇది పీరపీరు స్వామి ఆశీస్సులు ఎస్ఎండి బుల్స్ ఎస్ ఇమ్రాన్ గారు, సిరివెళ్ల గ్రామం, నంద్యాల జిల్లా అండ్ కమెండ్ కలాం బాషా గారు, పెసరవాయి, గడివేముల మండలం, నంద్యాల జిల్లా ఆరో జతగా ప్రదర్శనకు రావాలి. శ్రీ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో ఎంవీఎస్ఆర్ బుల్స్ ఎం రామ్ సుబ్బారెడ్డి గారు, టి హుస్సేనాపురం, బేతంచెర్ల మండలం, నంద్యాల జిల్లా పదిహేనవ జతగా పోటీకి రావాలి. SSR Bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, గౌరవ ఏఎస్పీ గారు, సుంకి సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్ నగర్, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం, వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
పన్నెండో జతగా ప్రదర్శనకు రావాలి.
ఈ భోజనం టికెట్ ఏమైనా అదనంగా కావాలని అడగండి, ఇంకా తర్వాత లేదు అది.
శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా. మొట్టమొదటి జతగా ప్రదర్శనకు రావాలి. రెడీగా ఉండాలి. తొమ్మిదిన్నర గంటలకండి, ఆలస్యం చేయొద్దు, కమిటీ వారు సహకరించండి.
తొమ్మిది తొమ్మిదిన్నరకు వచ్చి అది
శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో అక్కినేని ముకుల్ సత్యా చౌదరి గారు, మల్లవల్లి, బాపులపాడు మండలం, కృష్ణా జిల్లా వారు.
తొందరగా రెడీగా మాకు సహకరించి ఇవాళ.
మూడో జతగా ప్రదర్శనకు రావాలి. రెడీగా ఉండాలండి. భోజన టోకెన్స్ ఎక్స్ట్రా ఉండి ఇప్పుడే తీసుకోండి. Lakshmi Narasimha Nandi breeding bull centre Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా. జూనియర్ అభయన్ ఉగ్రతేజ పదమూడో జతగా ప్రదర్శనకు రావాలి.
మాకు భోజనం టికెట్ కావాలి.
రాము ఇప్పుడే తీసుకో. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరి వీరస్వామి చౌదరి గారు, బల్లికురవ, బాపట్ల జిల్లా వారు. సుబ్రహ్మణ్యం వరద, ప్రకాశమా? సుబ్రహ్మణ్యం వరద. టెన్షన్ పడ మాకు, ఎందుకు టెన్షన్ పడతా? ఐదు మరి ఎందుకు?
మధ్యలో ఇంకోటి ఉంది పేరు, మధ్యలో ఇంకోటి అవును ఆయన దాకా.
ఐతరాజు సత్యనారాయణ గారు, కొప్పోలు గ్రామం, గుర్రపూడి మండలం, నల్గొండ జిల్లా. తీయు ఒకటిది.
వస్తున్నా వస్తున్నా పది నిమిషాలు అయిపోయింది, లాటరీ తీస్తున్నారు.
రెండు
అబ్బో వీడు అందుకోలేడయ్యా. రెండో జతగా ప్రదర్శనకు రావాలి. బల్లికురవ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో పివిఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లికురవ, ప్రకాశం జిల్లా, బజరంగి బుడ్డది. పదవ జతగా ప్రదర్శనకు రావాలి.
రెండో.
పదిహేను జతలు మొత్తం. మొట్టమొదటి జతగా శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సులతో జిఎన్ఆర్ బుల్స్ గొటిక హెత్తిక్ రెడ్డి గారు, దినేష్ రెడ్డి గారు, జిల్లెల్ల, గోస్పాడు మండలం, నంద్యాల జిల్లా వారు. తొమ్మిది గంటల ముప్పై నిమిషాలకు రెడీగా ఉండాలండి. కమిటీ వారికి సహకరించి రావాలి.
ఒకసారి డ్రా చెప్పేసి చెప్పు.